మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, వింటర్ వచ్చింది అంటే అన్ని సీజన్లో కంటే వింటర్లో హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది జనరల్ గా తెలిసిందే కదా సార్. అయితే హెయిర్ పోతూనే ఉంటది ఈ సీజన్ లో. సో మంచి హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ హెల్దీగా ఉండాలంటే ఏం చేయాలి అంటారు?
ఎగ్జాక్ట్లీ, here actually hair ఫాల్కి చాలా మంచి మంచి రెమెడీస్ కూడా ఉన్నాయి.
అవును.
అండ్ దాంతో పాటు కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
బట్ అక్కడ ప్రాబ్లం ఏంటంటే like only doing that remedy, లేకపోతే ఓన్లీ ఒకరు um, ఏదో ఒక ఆయిల్ తీసుకొని రాయడం, లేకపోతే ఏదో ఒక మెడిసిన్ తీసుకొని వాడడం, అది మాత్రం చేస్తే వాళ్ళకు సరిపోదు.
ఉమ్. ఉమ్.
So that is up to some extent it is okay. అంటే ఎలా ఉంటుందంటే లైక్ సపోజ్ మీరు కోకోనట్ ఆయిల్ రాశారు, It is out side ఇది పనిచేస్తాయి.
ఉమ్. అవును.
ఓకే, మీకు ఏమవుతుందంటే ఇన్సైడ్ హెయిర్ రూట్స్ ఉంటాయి కదా, సో అక్కడ వరకు వెళ్ళొద్దు యాక్చువల్గా.
అవును. ఉమ్.
So that is number one. Number two, like food food part is very very important.
ఉమ్.
అక్కడ మనం చూడాల్సింది ఏంటంటే generally even here also insulin, higher level of insulin level also has got a big role for the hair fall, to become obese and for the hair fall, for the heart blockage, for uh, becoming diabetes.
um. um.
ఇది అన్నీ అవడానికి ఒకటే కారణం అక్కడ.
కారణం. ఉమ్.
ఓకే, సో ఫాస్టింగ్ ఇన్సులిన్ మనం చెక్ చేయాలి అక్కడ.
అవును. ఉమ్.
That is number one. The number two, like daily బేసిస్లో కనీసం రెండు చెంచా మెంతులు తినడం మొదలు పెట్టాలి మీరు.
తినడం.
ఎస్, డైలీ బేసిస్లో పొద్దున పూట లేసి బ్రష్ చేశాక ఫస్ట్ రెండు చెంచా నానపెంచిన నానబెట్టిన మెంతులు మనం తినాలి.
ఉమ్. ఉమ్.
ఓకే, సో తినడం మొదలు పెడితే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మనకు ఇమీడియట్ హెయిర్ ఫాల్ ఆపడం మొదలు పెడతాయి.
అవును.
ఈవెన్ హెయిర్ కూడా కొంచెం హెల్దీగా తయారవుతుంది.
అవుతుంది. అవును.
ఓకే, అండ్ రూట్ నుంచి పనిచేస్తాయి, Because intake మనం తీసుకుంటున్నాం కదా.
ఉమ్. అవును. అవును.
సో ఖచ్చితంగా ఏమవుతుందంటే మనకు రూట్ నుంచి కొంచెం స్ట్రెంథెన్ అవుతుంది హెయిర్, అండ్ దాంతో బట్టి మనకు నార్మల్గా బాగానే ఉంటుంది.
బానే. ఉమ్.
బట్ ఇది ఓకే, నార్మల్గా ఒకరికి హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది, వాళ్ళు ఇది చేశారు, వాళ్ళకు అన్ని ఓకే ఉంది.
ఉమ్.
బట్ అక్కడ నేను చూసిన కేసెస్ ఏంటి అంటే alopecia.
Um.
Alopecia is just like ఒక కాయిన్ లాగా వెళ్ళిపోతాయి.
అవును. అవును.
Okay, so that is something different.
అవును. ఆ.
Okay, ఎక్కడ ఊడిపోయింది, ఎక్కడ ఊడిపోయింది, లేకపోతే ఎక్కడ ఊడిపోయింది, లేకపోతే కొంతమందికి male pattern baldness, that is M షేప్లు ఎక్కడ పోతుంది అనమాట కంప్లీట్ గా ఎక్కడ ఉంటుంది.
అవును. అవును. బ- ఆ బాల్నెస్. అవును. అవును. అది జెనెటికల్ గా కూడా ఉంటది అంటారా?
Genetically also comes, but we can change it.
ఆ, ఆ,
We can change the genetic pattern.
ఆ.
Okay, but అక్కడ ఏంటంటే first thing we should think of the diet, okay?
Hmm.
Second thing, hair కు మనం హైజెనిక్ గా ఉంచాలంటే whenever we are going in the pollution, వచ్చాక ఇమీడియట్లీ మనం స్నానం చేయాలి, హెడ్ బాత్ చేయాలి.
ఉమ్, అవును ఉమ్,
Then only it will be safe.
ఉమ్,
లేకపోతే suppose if you are covering something, you are going out, like specially for the girls I'm telling.
అవును, అవును, అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు అంత ఇబ్బంది లేదు, వాళ్ళకు okay, hair is in the safety condition.
ఆ, ఉమ్,
లేకపోతే సపోజ్ బైక్ మీద నార్మల్లీ జెంట్స్ ఇటు వరకు తిరుగుతారు చాలా మంది, and they go out in the morning, they come back in the evening.
అవును,
Evening వచ్చాక జస్ట్ ముఖం కడిగేస్తారు, కాలు చేయి కడిగేస్తారు, వెళ్ళి పడుకొని పోతారు.
ఉమ్, ఆహా.
So that affects the hair because pollution is one of the root cause for the hair, okay?
um, Um,
So ఎప్పుడైనా సరే హెయిర్స్ కు పొల్యూషన్ తగిలితే ఆటోమేటికలీ అక్కడి నుంచి హెయిర్ ఫాల్ అవడం కానీ హెయిర్ వీకెన్ అవడం కానీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
అవుతుంది, అవును.
And another reason is the food habit, okay? ఎప్పుడైనా సరే మన మనకు మినరల్ తగ్గిపోయింది అనుకో మన బాడీలో, అప్పుడు మనకు హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి. ఎప్పుడైనా ప్రోటీన్ తగ్గిపోతే కూడా మనకు హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి. Or or else you are using excessive allopathic medicine specially, okay?
um,
If suppose regularly you are using B P tablet, otherwise sugar tablet, Thyroid tablets మీరు వాడుతున్నారు, ఈవెన్ దాని వల్ల కూడా మనకు అలోపతిక్ మెడిసిన్ ద్వారా ఆ, కూడా మనకు హెయిర్ ఫాల్ జరగడం అవకాశం ఉంది.
mm. అవును అవును
Okay, and another thing, like if is there any sort of hormonal imbalance in the body, అప్పుడు కూడా మనకు హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడుతుంది.
ఉమ్,
సపోజ్ లెటస్ మీకు టెస్టోస్టెరోన్ లెవెల్ బాగా తగ్గిపోయింది, ఓకే, ఆటోమేటికలీ మనకు హెయిర్ ఫాల్ అవుతుంది.
ఉమ్, అప్పుడు కూడా ఇదే.
లేకపోతే లెటస్ మీకు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయింది, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయితే కూడా హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి.
ఆ, ఉమ్,
లేకపోతే suppose you are into menopause, మెనోపాజ్కి వచ్చేసిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అవడం మొదలు పెడతాయి.
ఉమ్,
So there are various reasons, but I generally I rule out the root cause of all these problems. Then after that I suggest them some sort of medicines.
Hmm.
Otherwise, if it is a minor problem, I just ask them to go for diet pattern. ఆ డయట్ ప్యాటర్న్ అండ్ ఆ మెంతులు తినడం వల్ల వాళ్ళకు కంప్లీట్ గా నార్మలైజ్ అవడం.
అవును అవును ఆ.
ఓకే. So these are the only things normally happens. You are asking something?
ఆ, అయితే విటమిన్ ఈ క్యాప్సిల్స్ జనరల్ గా మనం హెయిర్ కి యూస్ చేస్తూనే ఉంటాం కదా?
ఎస్.
సో ఎంతవరకు అది పనిచేస్తుంది అంటారు?
Okay, that is external use కి fine, no problem.
Ah.
You can add it in the coconut oil bottle.
అవును, coconut oil.
Coconut oil bottle మీరు యాడ్ చేయండి. If you are taking hundred M L, you can add around six capsules in that. Add చేసేయండి. యాడ్ చేస్తే, but you should use it regularly.
అవును ఆ,
ఓకే. ఎక్కువ రోజు స్టోర్ చేయడం అది మంచిది కాదు.
అవును
సో దానిలో ఆయిల్ మనం మిక్స్ చేసేసి మనం యూజ్ చేయొచ్చు.
యూజ్ చేసుకో. జనరల్ గా విటమిన్ ఈ క్యాప్సూల్స్ చాలా మందికి డౌట్ ఉంటుంది సార్, ఇంటర్నల్ గా కూడా తీసుకోవచ్చు అంటారా?
ఇంటర్నల్ తీసుకుంటున్నారు కదా. ఎస్.
సమ్ ఆయిలీ ఉంటది కదా లోపల, అలానే తీసేసుకోవడం?
That will be dissolve. Yes, so that is also could be taken intake. Even after, apart from that, we can use it for <coughs> external purpose in the hair.
Hair.
Okay, దానిలో కూడా యూజ్ చేయొచ్చు. బట్ అక్కడ ఏంటంటే <clears throat> ఈ vitamin E capsule only that one is not enough. ఇప్పుడు నేను చెప్పానుగా, లైక్ మినరల్ డెఫిషియన్సీ ఉంటే మనకు హెయిర్ ఫాల్ అవుతుంది, ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే అవుతుంది, and even you are using excessive medication, any sort of allopathic medication, అప్పుడు కూడా అవుతుంది.
అవును అవుతుంది,
హార్మోనల్ ఇంబాలన్స్ ఉంటే మన బాడీలో అవుతుంది. Any any other chronic problems ఉన్నా సరే కూడా మీకు అవుతుంది. So there are so many factors. So whenever any patient comes to me, actually first I check the root cause. What is the root cause of that hair fall? So then after that only I suggest them some sort of uh, medication. Otherwise, if it could be treated only by the diet, then I just ask them to go for only consultation and I tell them the diet pattern and uh, follow that మెంతులు Okay, on daily basis, and వాళ్ళకు తగ్గిపోతుంది, అంతే.
మెంతులు. Yes.
There are so many people, they have come, they have just taken the consultation and consultation తీసుకొని జస్ట్ మెంతులు తినడం వాళ్ళు మొదలు పెట్టారు. Within fifteen days of time వాళ్ళకు పెరగడం మొదలు పెట్టింది హెయిర్స్, అండ్ హెయిర్ ఫాల్ ఆగిపోయింది కంప్లీట్ గా within fifteen days only, without any medicine.
తాగొచ్చు అంటారు కదా, మెంతుల డ్రింక్ డ్రింక్ కూడా తాగొచ్చు అంటారు.
డ్రింక్ కూడా చేయొచ్చు, but unless until you do not chew chew అంటే మనం చప్పరించుకొని తినకపోతే అప్పుడు ఏమవుతుందంటే దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ మొత్తం రాదు మనకి.
అవును
Okay, up to some extent we get some sort of medicinal property.
అవును.
But మీరు నములుకొని తింటే మెంతులు పొద్దు పొద్దున, లేకపోతే సపోజ్ ఒకరికి పళ్ళు బాగలేదు, బాగా ఏం చేయాలంటే పౌడర్ చేసేసి నానపెట్టాలి.
ఆ,
నానపెట్టేసి తినొచ్చు after five to six hours.
అలానే.
యా, అలా కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకుంటే కూడా బాగా కూడా పనికి వస్తుంది.
ఉమ్,
So both the way it is possible.
yes.
ఈ విధానం వాడచ్చు, ఆ విధానం కూడా వాడచ్చు.
వాడొచ్చు.
బట్ వాడితేనే వాళ్ళకు రిజల్ట్ తెలుస్తాయి అన్నమాట.
అవును
Okay, so these are the total things.
Yes, men అయినా ఉమెన్ అయినా ఇలాంటి ఫాలో అవుతూ
ఫాలో అవుతే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు హెయిర్ ఫాల్ ఇమీడియట్ ఆగడం అవకాశం ఉంది, and within fifteen days of time they'll get the result.
Yes
Okay, it's very wonderful remedy in my experience. And apart from that, like going for different types of chemical shampoo, లేకపోతే different types of therapies, different types of serums and all people are using, I will suggest them to stop everything.
అవును,
They are not supposed to use that.
Oh.
Oh, okay, if it is something like uh, a good product, uh, Ayurvedic product, something is there, then they can use it.
You-
Like aloe vera shampoo, they can use it. లేకపోతే ఇప్పుడు నార్మల్గా any other shampoo which is prepared by the Ayurvedic formula, even they can use it.
అవును
Yeah. So that is not harmful and they don't have hair fall again, and వాళ్ళకు తగ్గడం కూడా మొదలు పెడతాయి.
మొదలు
But internal medicine is the best thing.
Important.
Yeah, very important.
yes Yes.
వాళ్ళకు సపోజ్ ఒకరికి గుచ్చా గుచ్చా వెళ్ళిపోతుంది.
అవును అవును.
సపోజ్ థైరాయిడ్ వచ్చేసింది.
ఆ,
థైరాయిడ్ వచ్చిన తర్వాత వాళ్ళకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
అవుతుంది.
స్టార్ట్ అయితే వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ మొత్తం కొంచెం ఎట్లా చేసేసరికి వచ్చేస్తాయి అన్నమాట చెయ్యికి.
వచ్చేస్తుంది. అవును అవును.
సో ఎలా రాకుంటే ఉండాలంటే, ఇమీడియట్లీ స్టాప్ అవ్వాలంటే హెయిర్ ఫాల్స్, అప్పుడు ఏమవుతుందంటే I have a good medicine that will give give a result within two to three days of time.
Yes.
Only three days. Only మూడు రోజులు వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళకు హెయిర్ ఫాల్ ఆగిపోతుంది.
Hair fall తగ్గి. Yes.
Yes.
Right. Yes.
So like this, uh, some remedies are also are there, and apart from that I have some medication which can stop the hair fall and it will strengthen the hair immediately.
Right sir, thank you.